హలో మిత్రులారా, భార్యాభర్తలు దాంపత్య కార్యం చేసిన తర్వాత పాటించవలసిన నియమాలు. అసలు దాంపత్య కార్యం అంటేనే కొందరు అదేదో భూతంలా చూస్తారు. దాంపత్య కార్యం జరగకపోతే ఈ సృష్టి ఇక్కడితోనే ఆగిపోతుంది. అది తెలియక నోటికి వచ్చినట్లు మాట్లాడుతుంటారు. కొందరైతే ఈ పవిత్రమైన కార్యాన్ని ఎలా పడితే అలా ఎవరితో పడితే వాళ్ళతో కానిచ్చేస్తుంటారు. అది చాలా తప్పు. అగ్ని సాక్షిగా, పెద్దల సమక్షంలో, వేద మంత్రాల సాక్షిగా, పంచభూతాల సాక్షిగా తాళి కట్టిన భాగస్వామితో చేసే పవిత్ర కార్యం అది. ఇలాంటి దాంపత్య కార్యం విషయంలో కొన్ని కొన్ని సందేహాలు మనుషులను సతమతం చేస్తున్నాయి. వాటన్నిటికీ సంబంధించిన విషయాలు ఇక్కడ చర్చించుకుందాం. వీడియోను చూసే ముందు ప్లీజ్ ఒక లైక్ చేసి కొత్త వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంపత్య కార్యం అంటే ఒక పవిత్రమైన ఘటన. దాన్ని భార్యాభర్తలు ఇద్దరూ కూడా తమ ఇష్టానుసారంగా ఎవరి బలవంతం లేకుండా చేసుకుని పుణ్యకార్యం. అయితే దాంపత్య కార్యం ముగిసిన తర్వాత మంచం మీద ఉన్న బెడ్షీట్లు తీసే అవసరం ఏమీ లేదు. కానీ ఒకవేళ ఆ మంచం మీద వేరే వ్యక్తులు కూర్చునే అవకాశం ఉన్నా, లేదంటే పిల్లలు పడుకునే అవకాశం ఉన్నా తప్పకుండా బెడ్షీట్లు మార్చాలి. అలా కాకుండా కేవలం భార్యాభర్తలకు సపరేట్గా మంచం ఉండి ఆ మంచం మీద ఎవరూ కూర్చోకపోతే కలిసినప్పుడల్లా బెడ్షీట్లు మార్చే అవసరం లేదు. వారానికి ఒక్కసారో లేదా రెండుసార్లు మార్చితే పర్లేదు. ధర్మబద్ధంగా వివాహం చేసుకున్న భార్యాభర్తలైతే ఇలాంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. అది సృష్టి కార్యం కాబట్టి తప్పక చేయాల్సిన పని. అలా కాకుండా కొందరు బయటి వ్యక్తులతో అక్రమ సంబంధాలు పెట్టుకొని ఆ కార్యాన్ని కొనసాగిస్తుంటారు. అలాంటి వారు ఇలాంటి నియమాలు తప్పకుండా పాటించాలి. అలాగే కొందరు ఉపవాస సమయంలో ఈ కార్యాన్ని చేయాలా వద్దా అనే సందేహం కలుగుతుంది. అందరికీ కాదు, కొంతమందికి మాత్రమే ఇలాంటి సందేహాలు కలుగుతాయి. అలాంటి వారిని దృష్టిలో ఉంచుకొని చెప్పడం జరిగింది. ఉపవాసం అంటే ఆ భగవంతుని సన్నిధిలో ఉపవసించడం అని అర్థం. ఉపవాసం రోజు శరీరానికి ఆహారం అనేది ఎలా తీసుకోమో అలాగే ఆ శరీరానికి సుఖాన్ని కూడా అందించరాదు. అలాగే పూజలు వ్రతాలు ఆచరించేవారు కూడా ఈ కార్యానికి దూరంగా ఉండాలి. ఆ భగవంతుణ్ణి ధ్యానించేటప్పుడు ఇలాంటి కార్యాలు రద్దు చేసుకోవాలి. అలాగే చేసేవారికి పాపాలు తప్పవు. అలాగే పొరపాటున కూడా దాంపత్యం చేయకూడని సమయాలు కొన్ని ఉన్నాయి. అవి ఉదయం తెల్లవారుజామున అంటే బ్రహ్మముహూర్తంలో, అంటే అది దైవారాధన సమయంగా భావిస్తారు. అలాంటి సమయంలో ఇలాంటి కార్యాన్ని అస్సలు చేయరాదు. అలాగే సాయంత్రం సూర్యాస్తమయంలో చేయరాదు. ఎందుకంటే ఆ సమయంలో పరమేశ్వరుడు ప్రమదగణాలతో సహా తిరుగుతాడు. ఆ గణాలన్నీ చూస్తాయి. అప్పుడు శృంగారం చేస్తేనే హిరణ్యకశిపుడు లాంటి వాడు పుట్టాడని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఆ సమయంలో దాంపత్య కార్యం నిషిద్ధం. అలాగే పూజలు వ్రతాలు చేసేటప్పుడు, అలాగే శ్రాద్ధకర్మలు చేసేటప్పుడు కానీ ఈ కార్యాన్ని చేయకూడదు. అలాగే మీరు పూజలు, శ్రాద్ధకర్మలు, నోములు ఏదైనా శుభకార్యాన్ని చేసే ముందు రోజు ఇలాంటి కార్యాన్ని చేయరాదు. ఎందుకంటే మీరు ఏదైనా పుణ్యకార్యాన్ని చేసే ముందు ఇంటిని అంతా శుద్ధి చేసుకొని చేస్తుంటారు. అలాంటి సమయంలో ఈ కార్యాన్ని చేస్తే పుణ్యం కాదు కదా, అన్ని పాపాలే చుట్టుకుంటాయి. కాబట్టి ఇలాంటి శుభ సమయాల్లో తప్ప మిగతా రోజులు ఈ కార్యానికి ఎలాంటి దోషాలు ఉండవు. మిత్రులారా, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్లో షేర్ చేయండి. అలాగే ఒక లైక్ చేసి కొత్త వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.